ఈరోజు కమిషన్ గారికి మేము ఇచ్చిన రిపోర్ట్లు ఏముందంటే మాదిగ మాదిగలు ఎక్కువ ఉన్న మహబూబ్ నగర్ జిల్లా జిల్లాల వారీగా ఏబిసిడి వర్గీకరణ చేస్తూ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ కూడా డివైడ్ చేస్తూ మాదిగ కార్పొరేషన్ అలాగ సపరేట్ చేయాలని మా డిమాండ్ ఉంది. అందులో ఏబిసిడి వర్గీకరణలో ఏ గ్రూప్లో మాదిగ ఉపకులాలు ఉండాలి, బి గ్రూప్లో మాదిగలే ఉండాలి సపరేట్గా, ఎట్లా గ్రూప్ల విధానంగా చేస్తేనే మాకు అలా న్యాయం జరుగుతుందని చెప్పేసి కమిషన్ గారికి మేము విన్నవించడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగానే స్పందించారు. కార్పొరేషన్ కూడా సపరేట్ చేసే విధంగా ముందనేది వాళ్ళు టిక్ కొట్టుకున్నారు. తప్పకుండా మాదిగ కార్పొరేషన్ అలాగ ఉండాలి, ఏబిసిడి వర్గీకరణ చేయాలి, జనాభా దామాష ప్రకారంగానే జిల్లాల వారీగానే వర్గీకరిస్తేనే మాదిగలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కమిషన్ గారికి మేము తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.
మీరు చెప్పండి,
ముప్పై సంవత్సరాల నుంచి సామాజిక న్యాయం కొరకు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఏబీసీల వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా జ జరగడం జరిగింది. కాబట్టి ఎస్సీలో ఉండే యాభై తొమ్మిది కులాలకు సమన్వయం జరగాలంటే ఎస్సీల ఏబీసీల వర్గీకరణ చాలా అత్యవసరం. కాబట్టి కోర్టు తీర్పును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆహ్వానించారు కాబట్టి ఆ ఇదే విధంగా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నాము.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
అదేవిధంగా కొత్త రిక్రూట్మెంట్ కానీ కొత్త పోస్టులు కూడా ఫిలప్ చేయకూడదని చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం. మరి కమిషనర్ గారు కూడా అదేవిధంగా చెప్పినాము, వారు స్పందించారు. కాబట్టి రిక్రూట్మెంట్ ఏబీసీలు వర్గీ వర్గీకరణ అయ్యే వరకు రిక్రూట్మెంట్ ఎస్సీ ఏబీసీ వర్గీకరణ యాభై తొమ్మిది కులాలకు సమన్వయం జరిగే వరకు ఏబీసీల వర్గీకరణ ద్వారానే లాభమవుతుంది.
ఒక్క నిమిషం ఆగు.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పును సూచ తప్పకుండా అమలు చేస్తే యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరిగే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఎస్సీలో రెండు కులాలు మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం పొందింది, మాల మాదిగలు తప్ప మిగతా యాభై ఏడు కులాలు అలాగనే మిగిలిపోయినాయి. కాబట్టి విద్య, ఉద్యోగ, ఉపాధి కల్పన రంగంలో ముందంజ వేయాలంటే ఎస్సీలంతా కలిసికట్టుగా అభివృద్ధి చెందాలంటే ఏబీసీ వర్గీకరణ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ముప్పై సంవత్సరాల ఈ పోరాటంలో అందరికీ సమన్వయం జరిగే విధంగా సుప్రీంకోర్టు తీర్పును రాష్ట్ర ప్రభుత్వం తొందరగా అమలు చేయాలని చెప్పి, తర్వాత కొత్త రిక్రూట్మెంట్ కూడా ఆపాలే, ఉద్యోగ నియామకాలు చేపట్టరాదు, ఎస్సీ వర్గీకరణ రెగ్యులరైజేషన్ ప్రకారంగా జిల్లాల వారీగా కూలంకుషంగా డాటా తీసుకొని దీన్ని ఏబీసీలు వర్గీకరణ చేసి చేస్తే తప్ప ఎస్సీలు అభివృద్ధి చెందరు. కాబట్టి మా విన్నపం ఏమైందంటే, మీరు కమిషనర్ గారు కూడా చెప్పినాం, మీరు వారు స్థానికంగా సానుకూలంగా స్పందించిండ్రు. మరి ఈ రిజర్వేషన్ ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం ఎంత తొందరగా చేస్తే అంత మంచిది, లేకపోతే ఉద్యమం మరో రూపం దాల్చే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మా విన్నపం ఏమంటే, ఎస్సీ ఏబీసీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వచ్చిన దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, సామాజికంగా దామాష ప్రకారం తెలంగాణలో అత్యధికంగా మాదిగలు ఉన్నారు కనుక డెబ్బై మూడు సంవత్సరాల నుంచి మాదిగలను అణచివేయబడ పడుతున్నాము. వారికి దామాష ప్రకారం పద్నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పినాము. పిడమర్తి రవి గారి ఆధ్వర్య ఆదేశాల మేరకు మాకు ఎస్సీ వర్గీకరణ జరిగి తీ తీరాల్సిందే. బి ఎస్సీని బి గ్రూప్లో చేర్చాలి, ఏ ఎవరిని చేర్చకూడదు అని కమిషన్ గారికి విన్నవించడం అయినది.
కమిషనర్ గారు ఏమన్నారు మీతో?
అండర్లైన్ చేసుకొని మేము పై అధికారులకి రిఫ సిఫార్సు చేస్తామని చెప్పినారు సార్. బిఆర్ రాజారాం, తెలంగాణలో అత్యధికంగా మాదిగలు వెనకబడి ఉన్నారు సార్. వెనకబడి ఉండి తగిన ప్రాబల్యం లేదు. అత్యధికంగా ఉండి ఉడక చ చదువుకొని ఉడక నిరాశ నిరక్షరాస్యులు అవుతున్న అయినారు. పిడమర్తి రవి గారి ఆదేశాల మేరకు మేము కమిషన్ గారి కమిషన్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్సీ బి ఎస్సీని బి వర్గీకర్ బిలోనే చేర్చాలి, ఎవరిని చేర్చకూడదు అని మేము కమిషన్ గారికి ఇవ్వడం జరిగినది సార్.
గోవర్ధన్, నాగర్ కర్నూలు జిల్లా మాల ఎంప్లాయీస్ వెల్ఫేర్ ప్రెసిడెంట్.
మేము ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కమిషనర్ గారిని ఈరోజు కలవడం జరిగింది. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్లు అనేవి కుల వివక్షత కారణంగా మూడు వేల సంవత్సరాల నుంచి కుల వివక్షత కారణంగా రిజర్వేషన్లు వచ్చినవి. ఇవి కులాలను బట్టి ఒక షెడ్యూల్డ్ చేసి పన్నెండు వందల అరవై కులాలు భారతదేశంలో ఉన్నాయి. అదే ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఇవి జనాభాను బట్టి కాకుండా అంటరానితనం అంటే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ బట్టి వచ్చినటువంటి రిజర్వేషన్లు దీన్ని విభజించడానికి వీల్లేదని చెప్పేసి మేము ఈరోజు కమిషనర్ గారిని కోరడం జరిగింది. ఈ ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించడం అనేది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు వ్యతిరేకం. దీన్ని చెయ్యాలి అంటే పార్లమెంట్లో టూ బై థర్డ్ మెజారిటీతో మాత్రమే చేయాలి అని చెప్పి కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రిజర్వేషన్లు అనేవి ఒకవేళ చెయ్యాలి అనుకుంటే దీనికి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి సెన్సెస్ కమిటీ మాత్రము చేసినటువంటి లెక్కల ప్రకారం తాజాగా చేసి ప్రతి ఒక్కటి కుల పరంగా, వృత్తిపరంగా ఎవరెవరైతే ఆర్థికంగా ముందున్నారో వాళ్ళని అందరినీ సపరేట్ చేసి సపరేట్ చేసి ఈ రిజర్వేషన్లు చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకోవడం జరిగింది. దానికి కమిషనర్ గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. మీ పాయింట్స్ నోట్ చేసుకోవడం జరిగిందని చెప్పడం చెప్పడం జరిగింది. Thank you.
Prabhakar, Nagar Kurnool జిల్లా వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు. మేము కమిషనర్ గారితో విన్నవించేది ఏంటంటే, ఈ దేశంలో కులగణన జరిగింది, ఏ వర్గీకరణ చేయడానికి వీల్లేదు. నైన్టీన్ థర్టీ వన్లో కులగణన కులగణన ఆంగ్లేయ ప్రభుత్వంలో చేసిండ్రు. ఆడ తర్వాత కులగణనే జరగలేదు. కులగణన జరిగింది, మరి దేశంలో వర్గీకరణ ఏ ఏ బేస్ తోటి వర్గీకరణ చేస్తావు? రాజకీయ పార్టీలు ఇవాళ ఉంటే రేపు పోతే ఇంకా ఎల్లుండి ఇంకో పార్టీ వస్తుంది, ఇంకోటి నినాదం ఎత్తుకో. అట్లా కాదు, ఫస్ట్ కులగణన చేయండి. దాని తమ్ తదుపరి మరి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ వరి ఏబిసిడి వర్గీకరణ ఇస్తే నిజంగా కూడా వెనుకబడిన వాళ్ళకు, నిజంగా కూడా అట్టడుగు వర్గాలకు, నిజంగా కూడా బడికి గుడికి దూరం ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, అటు తర్వాతనే అందరికీ చేయండి. అట్లా చేయాలి. లేదనుకుంటే మరి ఈ వీళ్ళు ఏదో వచ్చి చేసిందని చెప్పి, లేకపోతే ఇంకా ఇన్నేళ్ళు మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి చెప్పి దానికి ఏదో చేసి దానికి అనుకూలంగానే మరి రిజర్వేషన్ పొందడం మాత్రం చాలా అసమంజసం. ఈ భారతదేశంలో అందరు అందరు కూడా ఏకం ఏకంగా ఉండాలి అనే ఆలోచన ఉన్నప్పుడు ప్రభుత్వాలు కూడా మళ్ళీ కులగణన చేయాల్సిన పరిస్థితి ఉన్నది. తప్పనిసరిగా కులగణన చేయాలి. మరి ఈ రాష్ట్రానికి వస్తే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏ వర్గాలు అత్యధికంగా మెజారిటీగా లబ్ధి పొందిడో వాటి కూడా లెక్కలు తీయాలి. లెక్కలు తీసిన తర్వాతనే ఈ వర్గీకరణ అంశం తీసుకురావాలి. ఫస్ట్ ఈ దే ఈ రాష్ట్రంలో కూడా దేశంలో కోరుకుంటున్నాం, మరి రాష్ట్రంలో కూడా మేమేం కోరుకుంటున్నాం అంటే కులగణన తప్పనిసరి చేయాలి. కులగణన చేసిన తర్వాత వర్గీకరణ చేయాలి అనేది మేము గౌరవ చీఫ్ జస్టిస్ గారికి విన్నవించడం జరిగింది. వారు కూడా ఈ అంశాన్ని మేము పరి పరిశీలిస్తామన్నాడు పరిశీలిస్తామన్నారు సార్. న్యాయబద్ధంగా నిజంగా వాస్తవికంగా మరి అట్టడుగు నిజంగా కూడా వెనుకబడిన వర్గాలకు న్యాయం చేయండి. మరి అట్లా చేయకుండా చేయాలంటే కులగణన జరగాలి. ఈ గణన చేయాలని మేము బలంగా విన్నవించడం జరిగింది. వారు సమ్మతించారు. మేము మరి ఈ ఈ అవకాశం ఇచ్చిన మీ టీవీ వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మధ్యల రామదాస్, మాలల చైతన్య సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా చెప్తున్నా. ఈరోజు కమిషనర్ గారికి ఒకటి విన్నవించడం జరిగింది. ఈ దేశంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ నేటికి మనం, నా పేరు మధ్యల రామదాస్, మాలల చైతన్య సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు కమిషనర్ గారికి మేము మా సంఘం నుంచి విన్నపించినాం. ఈరోజు ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మాలలు మాదిగలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని అన్ని పదవులు వాళ్ళే పొంది అభివృద్ధి చెందారు. మాలలు కులవృత్తి లేక ఎలాంటి కులవృత్తి లే రాష్ట్రంలో మాదిగలు ఆర్థికంగా, సామాజికంగా అన్ని పదవులు అనుభవిస్తూ ఆర్థికంగా ముందుకున్నారు. మా మాలలకు ఎలాంటి కులవృత్తి లేక ఈరోజు మాలలు వెనుకబాటులో ఉన్నారని సందర్భంగా కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. ముందుగా వర్గీకరణ జరగాలంటే భారత రాజ్యాంగాన్ని లోబడి రా వర్గీకరణ చేయాలని చెప్పి మేము కమిషనర్ గారికి విన్నపించడం. భారత రాజ్యాంగ విరుద్ధంగా ఈరోజు రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు ద్వారా ఇప్పించడం అనేది, తీర్పు ఇప్పించడం అనేది మనువాదుల కుట్రగా మేము భావిస్తున్నాం. ఇది మాల మాదిగలను విచ్ఛిన్నం చేసి మా అంటే దళితులను ఐక్యతను దెబ్బతీసి ఓట్ల రాజకీయాలు చేయాలనే ఒక కుట్రభావంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే కమిషనర్ గారు చెప్పినాం క్లియర్గా, ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో దళితులను ఐక్యతను దెబ్బతీయడానికి కుట్రలో భాగమే అని చెప్పి ఈరోజు మేము ఈ సందర్భంగా కమిషనర్గా తెలియజేయడం జరిగింది.
సేవలు మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు మహబూబ్నగర్ పట్టణానికి వచ్చిన జస్టిస్ అమిత్ అఖ్తర్ గారికి మేము ఈరోజు చైర్మన్ గారికి వినతిపత్రం ఇచ్చాం. మా సంఘం తరఫున వర్గీకరణ అంశం అనేది అది రాజ్యాంగ విరుద్ధం. పార్లమెంటులో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరణ చేసిన తర్వాత, చట్టం చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు అధికారం ఇవ్వాలి. కానీ అదేం చట్టం చేయకుండా, పార్లమెంటు సవరణ చేయకుండా వర్గీకరణ చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం లేదు. అది ఓట్ బ్యాంక్ రాజకీయ కుట్రలు కాబట్టి మా సంఘం తరఫున ఖచ్చితంగా ఈరోజు గతంలో గతంలో జరిగినటువంటి కులగణన ఆధారంగా మాల కానీ, మాల ఉపకులాలు కానీ, మాదిగ మాది ఉపకులాలు కానీ అన్ని కులాలను జనాభా లెక్కలు తీసిన తర్వాత రిజర్వేషన్ శాతం పెంచాలి. జనాభా దామాషా ప్రకారం జనా రిజర్వేషన్ శాతం పెంచిన తర్వాతనే కులాల వారీగా లెక్కలు తీసిన తర్వాతనే వర్గీకరణ ప్రయత్నం చేయాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తూ చైర్మన్ గారికి వినతిపత్రం ఇచ్చినాం. జై భీమ్, జై తెలంగాణ.
ఈరోజు ఏకసభ్య కమిషన్ మహబూబ్ నగర్ జిల్లా యాభై ఏడు కులాల మీద ఇచ్చినటువంటి ఏకసభ్య కమిషన్ మహబూబ్ నగర్ జిల్లా వచ్చిన సందర్భంగా వివిధ జిల్లాల నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, కార్యకర్తలు అందరూ కూడా సంఘం తరపున పనిచేసే ప్రతి ఒక్కరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే, మేము గ్రామాల్లో పూజారులుగా అంటే గ్రామ దేవతల పూజలు చేసేవాళ్ళము. ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ, పోలేరమ్మ, బొడ్రాయి ఇవన్నీ పండుగలు మేము చేస్తాం. అనాదిగా ఈ పండుగలు చేయడం వల్ల మాకు చదువు లేకపోయింది. ఆ చదువుతో పాటుగా మాకు చదువు లేకపోవడం వల్ల ఉద్యోగాల్లో మేము వెనకబడ్డాం. ఉద్యోగాల్లో వెనకబడడం వల్ల మాకు రాజకీయ పలుకుబడి లేకపోవడం వల్ల ఈరోజు ప్రభుత్వం కల్పించేటువంటి అనేక పథకాల్లో మేము ఎలాంటి లబ్ధి చేకూరలేదు. మేము zero point zero zero nine percent అంటే దాదాపుగా ఈరోజు మేము ఎలాంటి పథకాలకు మేము నోచుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే మమ్మల్ని రెండు వేల పదకొండులో జనగణన చేసినప్పుడు, అంతకుముందు కులగణన చేసినప్పుడు మేము పంతొమ్మిది వేలుగా మాత్రమే రికార్డుగా నమోదైనాము. కానీ అదంతా కూడా తప్పుడు రికార్డు. మేము ఏదైతే ప్రభుత్వానికి తప్పుడు రికార్డు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన ఆ సమయంలో కానీ మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు నుంచి ఎనిమిది లక్షల పైచిలుకు జనాభా కలిగిన వాళ్ళం. మా మాదిగా మాల తర్వాత అత్యధిక జనాభా కలిగిన కులం మాది. కాబట్టి మేము ప్రధానంగా చేసే డిమాండ్ ఏంటంటే ఉత్తర తెలంగాణలో ఆసాదుల, కొలుపుల, దేవతల, పంబాల వీళ్ళు ఎవరైతే ఉండరో వాళ్ళు గ్రామ దేవతలు చేస్తారు, మేము గ్రామ దేవతలను చేస్తాం. కాబట్టి ఏకసారూప్యత కలిగినటువంటి కులాల అన్నింటిని కూడా కలిపి మాకు ఈరోజు ఇరవై శాతం జనాభా పెరిగిన ఎస్సీ ఉపకులాలమైనటువంటి మేమందరం కూడా. కాబట్టి మాకందరికి కూడా చేయాల్సింది ఏంటంటే పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పెంచుతూ ఏడు శాతం వాటాకు తగ్గకుండా మమ్మల్ని అందరినీ కూడా ఏ గ్రూప్లో చేర్చి మా అందరికి కూడా ఆర్థికంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా, రాజకీయ పరంగా వెనుకబడ్డ మా కులాలను అన్నింటినీ కూడా మా మమ్మల్ని అందరినీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మమ్మల్ని అందరినీ ఏ గ్రూప్లో చేరుస్తూ ఏడు శాతం రిజర్వేషన్కు తక్కువ తక్కువ కాకుండా ఇవ్వాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై బయన్లా అంటే జై జై బయన్లా అంటే ఎడిట్ చేస్తా.
సాధిస్తాం, సాధిస్తాం, ఏబిసిడి వర్గీకరణ సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం.